Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొన్ని రకాల జబ్బుల్ని మనం ఇంట్లోనే నయం చేసుకునే బెస్ట్ రెమెడీని ఈ వీడియోలో చూద్దాం. అల్లం అనేది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కదా, అయితే దాని సుగుణాలు అందరికీ తెలియదు కదా. అందుకని ఈ వీడియోలో మనం అల్లం ఎన్ని ఎన్ని వ్యాధులకు పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు శీతాకాలం కదా, శీతాకాలంలో ఒంట్లో ఉన్న వాతము, స్కిన్ డిసీజెస్, దగ్గు, కఫము, ఆస్తమా ఇలా ఎన్నో రకాల వ్యాధుల్ని ఈ అల్లం నయం చేయగలదు. అల్లం ముక్కలుగా చేసి సాల్ట్, నిమ్మరసం వేసి ఆ నైట్కి ఊరపెట్టండి. మరుసటి రోజు ఎండలో ఎండబెట్టి బాగా డ్రైగా ఎండిపోయిన తర్వాత ఆ ముక్కల్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేయండి. ఇవి రోజు పరగడుపున 4 ముక్కలు కానీ 5 ముక్కలు కానీ తినటం వల్ల ఏ వ్యాధి అయినా మనకు తెలియకుండానే కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది. ఒక మంచి అలవాటు చేసుకోవడం వల్ల కొన్ని రకాల జబ్బులు తగ్గిపోతాయంటే మీలో ఎంతమంది దీనిని చేయకుండా ఉండగలరు? ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ ముక్కలు తినవచ్చు. అంతేకాదు, ఇవి ఒక శీతాకాలంలోనే కాదండి, సంవత్సరం పొడవునా తింటూ ఉంటే చాలా జబ్బులు రాకుండా కూడా కాపాడుకోవచ్చు. అలాగే ఎంతో కాలంగా తగ్గని చర్మ వ్యాధులు అంటే దద్దుర్లు, దురదలు, ర్యాషెస్ రావటం వంటివి, ఇలాంటి వాటన్నిటినీ కూడా దూరం చేసుకోవచ్చండి. ఈ అల్లం తినటం వల్ల రక్తం శుద్ధి చేయబడుతుంది. ఇది మీతో పాటు మీ కుటుంబంలో అందరూ తినటం వల్ల వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు కదా. మరి ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ అల్లం నిమ్మరసం కలిపిన ముక్కల్ని ఈరోజే తయారు చేసుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు.